అందరికీ welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. వ్లాగ్ నైట్ అయితే పెడుతున్నానండి నేను. ఇలా రే చీకటి ఉంది, ఏం అమ్మట్లేదు. సరే, మా వాళ్ళు సెంటర్కి అయితే ఇప్పుడు వచ్చేసారండి. వాళ్ళు ఏం తీసుకొచ్చారో చూపిస్తాను. ఇదిగోండి మా అక్క. ఏంటి అవి?
బెండకాయలు.
ఓ బెండకాయలు ఏంటండి కేజీ? అవునా? యా, కరెక్ట్గా చెప్పానండి. కేజీ బెండకాయలు తీసుకొచ్చారు.
టమాటాలు,
అలాగే టమాటాలు. ఏం తీసుకో ఒక్కొక్కటిగా చూపిస్తున్నా, తర్వాత వెళ్ళి క్లియర్గా చూపిస్తాను. ఇంకేంటి?
వంకాయలు,
వంకాయలు. వామ్మ, వంకాయలు తినలేకండి, నాకు పిచ్చెక్కిపోతుంది. ఇంట్లో లేదండి డైలీ వంకాయ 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 ఇష్టమని వంకాయలతో చంపేస్తున్నారు ఇక్కడ.
ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డలు కూడా తీసుకొచ్చారు.
ఫ్యాను.
అలాగే గాలి ఫ్యాన్ కూడా తీసుకొచ్చారు అనమాట. గాలి ఇసుకోవడానికి ఇబ్బంది ఉందని గాలి ఫ్యాన్ తీసుకొచ్చారండి.
తెలుస్తూనే ఉందిలే రిపేర్ తీసుకెళ్ళారని.
విషయం ఏంటంటే అండి, దీని గురించి కథ చెప్తా వినండి. ఇది రిపేర్కి వచ్చింది మాట, తీసుకెళ్ళి రిపేర్ చేయించుకొని వచ్చిన ఫ్యాన్ ఇది, గాలి ఫ్యాను.
కాయ పోయింది, ఇది ఇదిగో కాయ వేసారు, కాయ వేసారు.
ఇదిగోండి కొత్త కాయ వేసారంట. ఇది ఒక కాయ అంట, టమాటకాయ ఎండకాయ ఎండకాయ.
ఇదిగో ఆ కాయ తీసి కాయ వేసారు, ఇది తీసారు, అది వేసారు.
కాయ అసలు ఏంటిది అది?
ఫ్యాన్కి కలొచ్చు, ఇది ఉంటేనే ఫ్యాన్ తిరిగేది, లేదా అటు తిరిగేది. ఇదిగో నువ్వే చూసుకో, నాకు తెలియదు ఆ పేర్లు.
ఆహా, అసలు దీని పేరేంటి? నాకు పేరు తెలియదండి. ప్లీజ్ మీకు పేరు తెలిస్తే కామెంట్ పెట్టండి. అది ఏం పేరు ఏంటి దాని తెలుగు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఇదిగో దాని మీద ఉంది చూడు, ఇదిగోండి
అలాగే సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. ఫ్యాను బాగాలేదండి, పాడైపోయింది. ఇన్నాళ్ళు అందుకే వేసుకోలేదు మేము. ఇది మా అన్నయ్య వాళ్ళ దగ్గర ఉంటుంది అన్నమాట. ఈ ఫ్యాను తీసుకొచ్చుకొని మేము రిపేర్ చేయించుకున్నాం అన్నమాట. పైన తొలగిస్తారు, ఇవాళ తొలగిస్తారు, రేపా? ఇవాళ తొలగిస్తారంట. మా అక్క కూరగాయలు చూపిద్దాం అని ఓ కట్టడు అంటుంది. సరే చూసేద్దాం ఇప్పుడు కూరగాయలు. ఏంటి?
మామిడికాయలు.
మామిడికాయలు. ఇందాక దోసకాయలు అనుకుంటున్నా నేను. నా కళ్ళు బిత్తర పని అండి. నేను దోసకాయలు అనుకున్నా, కానీ వచ్చేసి మామిడి పండ్ల మాట.
అంతే మాట.
బాగుందా? బాగుందండి నా యాస. అనుకోకుండా మరి మామిడి పండ్లు చూడగానే యాస మారిపోయింది. సరే ఇంకేంటో చూపిస్తుందండి మా అక్క.
ఇట్టు పట్టుకో, పలికిపోద్ది. పాప కోసం ఏదైతే తీసుకొని వచ్చాము నిమ్మరసం.
వాటిలో నిమ్మరసం కూడా తీసుకొచ్చావా? మా పాప నిమ్మరసం అందుకుపోయిందండి, చిక్ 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 అందుకుపోతుందన్నమాట. అయితే ఇంతవరకు అయితే సరుకులు తీసుకొచ్చారండి. ఇగో ఒకసారి చూపిస్తాను చూడండి. మామిడి పండ్లు, వడలు, టమాటాలు, బెండకాయలు, వంకాయలు, మళ్ళీ వంకాయలు, ఉల్లిగడ్డలు, అలాగే నిమ్మరసం.
నిమ్మరసం చెప్తూ మర్చిపోయాను, ఫ్యాన్ చెప్తూ కూడా మర్చిపోయాను.
మా అక్క మరీను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సపోర్ట్ మీ Manasa A1 village please. అలాగే సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. అరే నీకేనా మోగా వారికి చిట్టు బొమ్మ.
సరే ఇప్పుడు ఫ్యాన్ ఎవరు కడుతున్నారు?
ఈడే ఇప్పుడే
ఇవాళ కడతారా రేపు కడతారా? సరే అండి, ఇప్పుడు కడతారంట ఫ్యాను.
ఫ్యాన్కి వచ్చి 100 రూపాయలు అయినాయి. కాయ 50 రూపాయలు, ఈ కాయ 50 రూపాయలు.
ఏంటి
ఆ కాయ వేసినందుకు ఆయన 50 రూపాయలు తీసుకున్నాడు. అంటే అదొకటే కాదు, పాపం ఈ చిచ్చుది ఇదేం ఇది లేదు, ఇది దీని లోపల ఉన్నాయి చూసావా, అవి మొత్తం ఊడిపోయినాయి.
పనిచేసిన మొత్తం అంత బిగించి ఇచ్చాడన్నా.
ఇది మొత్తం నేను చూడమన్నాను, ఇది కూడా పెడుతుంటే రావట్లేదు చూడన్నా అంటే ఇది ఒకటి చూస్తే దీని లోపల మొత్తం ఖాళీ డొల్లా.
మంచిదే అయింది కనెక్షన్ పెట్టి, లేకపోతే ఆ కాయ ఒకటి వేసుకొని వచ్చాక
ఈ నట్టు కూడా మళ్ళీ ఎందుకు మళ్ళీ పైనుంచి ఊడిపడిద్దామని ఈ నట్టు కూడా కొద్దిగా బిగించమన్నాను. అంతా మంచిగా చూసి ఇచ్చారు.
ఏమండి ఇది చాలా రోజుల క్రితం పాత పడిపోయింది మాట.
ఈ కంపెనీ మాత్రం అక్కడ చూపించిండు.
ఏ తిరుగుతుందా చూసారా అసలు?
ఈ కంపెనీ మాత్రం చాలా మంచి కంపెనీ అంట, ఎక్కడా దొరకదండి బ్యాటరీ. కంపెనీ వాళ్ళే ఇవ్వాలండి బ్యాటరీ ఇవ్వాలనుకుంటే.
మన లక్కు కొద్ది అలా దొరికింది మాట. అది అది పోయి
ఇది మామూలుదే, దీని బ్యాటరీ కాదు, వేరే కంపెనీ బ్యాటరీ ఇది.
అర్థమైంది, అది దొరకదన్నప్పుడు అక్కడ లేదా నాకు అర్థం, వేరే చూసేసాడని అర్థమైంది. చూడ
ఆయన కాదు, ఇంకో షాప్ కాడికి వెళ్ళి తీసుకొని వచ్చి ఆయన బిగించిండు.
మొత్తానికి 100 రూపాయలు అయింది కదా, అది మంచిగా చేశాడు కదా అన్నయ్య.
అందరూ
మరి ఇంకే thanks for అన్నయ్య. సరే ఇంక లేచి చేయరు నువ్వు ఫ్యాను. ఇదిగోండి కూరగాయ ఇందులో వేసేస్తుందన్నమాట మా చెల్లి. ఇదిగోండి, ఏ ఇదేంటిది అది?
అదే గుడ్లు పండ్లు పెట్టే అట్ట.
గుడ్ పండ్లు పెట్టి అట్ట తీసుకొచ్చారంటండి, దాంట్లో వేసేస్తున్నారు కూరగాయలని. ఇప్పుడు అందులో కూరగాయలు వేసేస్తుందండి మా చెల్లి. ఓ అంత ఎత్తుమని చేస్తే పాడైపోతాయి. ఇదిగోండి వంకాయ అయితే వేసింది, ఇంకో కవర్ కూడా ఉంది, ఇది రెండో కవర్ అన్నమాట. ఇదిగో బెండకాయలు కూడా పోసేస్తుందండి. ఇంకా కూరగాయలు మొత్తం పోసాక చూపిస్తాను నేను. ఇదిగోండి మామిడి పండ్లు, వంకాయలు, బెండకాయలు, అలాగే టమాటాలు కూడా ఇదిగోండి పెట్టేసిందన్నమాట. ఉల్లిపాయలు అయితే ఇందులో పెట్టట్లేదండి, వేరే దాంట్లో పెడుతున్నారు. ఇంకా మా వాళ్ళైతే ఫ్యాన్ సెట్ చేస్తున్నారు, అది ఎలా సెట్ చేస్తున్నారు ఏంటో చూపించేస్తాను వెళ్ళి త్వరగా. ఇదిగోండి మా తమ్ముడు మా అన్న కొడుకు రండి రాములు ఇద్దరు కలిసి ఫ్యాన్ ఫిట్ చేస్తున్నారండి. అవి ప్లేట్లు అన్నమాట, ఫ్యాన్ రెక్కలు మీకు తెలిసే ఉంటుంది కదా, ఆ రెక్కలు ఫిట్ చేస్తున్నారు అన్నమాట. దాకా ఉంది కదా దానికి నట్లు పెట్టి ఫిట్ చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు. నాకైతే రాదు కదా, నేనైతే వీడియో తీస్తా కూర్చున్నా. మా అక్క అయితే పట్టుకుంది, రెండు ఫిట్ చేశారు. ఇప్పుడు మా తమ్ముడు ఇంకో మూడోది ఫిట్ చేస్తున్నాడు అనమాట. చూడండి ఎలా ఫిట్ చేస్తున్నాడు. చెయ్యాలి పెద్దగా ఉండడం వల్ల కనబట్టలేమాట, తిప్పుతున్నాడు కానీ ఇంకా క్లియర్ కనబట్టలేదు. చూడండి స్క్రూ డ్రైవర్తో సహా తిప్పుతున్నారు. ఇగో ఇలా నట్లయితే బిగించేశారు. చింతల్లి ఏం తింటున్నావు?
మామిడికాయ.
మామిడికాయ చూపి. ఇదిగోండి మా పాప అయితే మామిడికాయ తినేస్తుంది.
మామూలు ముద్ద దొంగ తింటుంటే దొంగ శాతం తింటామని మేము తీసుకున్నాం.
బాగుందా? నువ్వు చూడమ్మా. సరే కానీ నువ్వు గెటప్ చేంజ్ చేస్తున్నావు తల్లి. మొహం నిండా చక్క పౌడర్ బదులు మా పాప మట్టి దిట్టంగా పూసుకుందండి.
పెంకు నేను చెప్తానండి, చెప్తారు అది ప్యాన్ కుడుతున్నారు, నేను మామిడికాయ కుడుతున్నా.
నువ్వు మామిడికాయ కూర్చుకుంటున్నావా? నేను ఇంకా సపోర్ట్ పండు కూర్చుకున్నావు అనుకున్నా. సరేనా?
నా పేరు ఒకసారి
సరే చూపిస్తా ఒకసారి ఉండు, బాయ్.
చెప్తే వింటాను.
నేను వినను, నేను వెళ్ళి ఫ్యాన్ చూపిస్తా ఒకసారి విన్ను.
ఒకసారి అలా ప్యాన్ నోట కుడుతాను, నేను మామిడికాయ నోట కుక్కు, నువ్వు అంటే నువ్వు బట్టలు నోట కుక్కు.
వాళ్ళ ఫ్యాన్ నోట్లో కుక్కు, వాళ్ళ ఫ్యాన్ నోట్లో కుక్కుంటూ నువ్వు మామిడికాయ నోట్లో కుక్కుంటూ నేనేం బట్టల నోట్లో కుక్కోవాలా? అబ్బో ఇది కూడా మొత్తంగా అయితే 3 రకాలు అయితే ఫిక్స్ చేశారు. ఒక 3 మాట మూడే అండి, ఏ ఫ్యాన్కైనా మూడే ఉంటాయి కదండి. నేను చూడండి మళ్ళీను. ఇగో ఇలా అయితే ఫిట్ చేశారు. కానీ వంగింది అంటున్నారండి, రెక్కలు కొద్దిగా వంపు వచ్చినాయి అంటున్నారు. దానికోసం సరి చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ వంపు వచ్చింది, అక్కడ వచ్చింది వంపు అంటున్నారు. పట్టుకొని చూపిస్తున్నాడు మా అబ్బాయి అయితే. వంపు వచ్చిందని చెప్పి ఇంకా పైకి పెట్టి చూపిస్తున్నాడండి. మా అక్క అయితే అది అలా పెట్టేసింది. నేను అలా కాదక్క పెట్టేది, ఇది ఇలా తీసి ఇలా పెట్టాలని చెప్పి అంటున్నానండి. ఎందుకంటే నాకు తెలియదు కదా కింద ఒకటి ఉందని సంగతి. నేనేమనుకున్నానంటే పైన ఒకటి ఉందనుకున్నాను. మా అక్క తర్వాత చెప్పింది అది అలా కాదు, ఇది ఇలా పెట్టాలని. ఏమని ఇంకోటి కింద ఉందనుకున్నాను, ఇది ఇలా పెట్టేస్తున్నారు ఏంటని అనుకున్నా, కాదని చెప్పింది. నేను మర్చిపోయాను అనమాట. లేకపోతే అలా పెట్టేది నువ్వు రెండిట్లో అతికిచ్చేది అనమాట. ఇంకోండి ఇలా అయితే పెట్టేశారు. మా తమ్ముడైతే కత్తి తీసుకొని ఇప్పుడు క్లాత్ ఉంది కండి, అవి ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నాడు అనమాట. ఎందుకో నాకైతే ఏదో అటు కట్ చేస్తున్నాడు, ఇలా కోసేస్తున్నాడు అనమాట. అట్లా నీకు చూడండి ఎంత బారున్నాయో, బారు బారుగా కట్ చేస్తున్నాడు అట్లని. అలా కట్ చేసేస్తున్నాడు అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1, please please ప్రోత్సహించండి. వాడు చూడండి బండి ఎక్కాడు, ఎక్సర్సైజ్ చేస్తాడనమాట. ఇదిగోండి మా దబ్బుడి బండి ఉందిగా, దాని మీదకైతే ఎక్కిచ్చేసాం. అగో వాడు ఎక్కించాడు. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడికి వస్తే మా తమ్ముడు ఈ క్లాత్ పెట్టేస్తున్నాడు అండి. ఆ రంధ్రాలు ఉంటాయి కదా ఫ్యాన్కి, ఏవైతే రంధ్రాలు ఉంటాయో ఆ రంధ్రాల్లో పెట్టేస్తున్నాడు అనమాట. ఇదిగోండి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇగో ఇక్కడ రంధ్రం ఉంది, ఈ రంధ్రంలోకి పెట్టేస్తాడనమాట క్లాత్ని. ఎందుకు పెడుతున్నాడో మనకు తెలియదు. ఇదిగోండి ఈ లోపలైతే మా పుడింగి వచ్చేసి మా తమ్ముడి దగ్గర నుంచి స్క్రూ డ్రైవర్ తీసుకొని అగో ఓ నట్లు బిగించేస్తుంది అనమాట. ఇందాక సైడ్కి చూసేసింది కదా, ఇగో బిగించేసింది. ఫ్యాన్ కూడా చేసేస్తుంది, వద్దొద్దనే కొద్దిగా చేస్తుందండి. ఇగో వీడైతే ఒక కర్ర తీసుకొని అటు ఇటుకి పైన ఉన్న కర్రలకి పెట్టేస్తున్నాడండి. కరెక్ట్గా రావట్లేదు అంటే అక్కడ ఒక కర్ర ఇరిగిపోయి ఉందండి. ఏడ ఫ్యాన్ కూడా ఇరిగి పడిపోద్ది అని చెప్పని కర్ర అలా పెట్టి మధ్యలో అలా తాళ్ళు కడుతున్నాడు అనమాట. అలాగా ఊడుకోకుండా ఉండటానికి, గమన పడకోకుండా ఉండటానికి. ఎందుకంటే మా చిన్న పాప ఉంది కదండి, అక్కడ ఆ సెంటర్ పాయింట్లో పడుకుంటుంది. మనం ఎక్కడైతే ఫ్యాన్ కట్ చేస్తున్నా అక్కడ సెంటర్ పాయింట్లో కింద పడుకుంటుంది అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా కడుతున్నారు. ఇంకోండి బాగా ఎండ తీవ్రత ఎక్కువ ఉందండి. ఇగో ఇద్దరైతే ఎక్కేశారు, ఫ్యాన్ అయితే సెట్ చేస్తున్నమాట. ఇప్పుడు నాకు అర్థమైందండి, ఆ తాడులు అలా పై కడుతున్నారు, అలాగే బైండింగ్ వైర్ కూడా ఉందండి, దానికేసి పైన కట్టేస్తున్నారు అనమాట. ఇగో ఇలా తిప్పి చూస్తున్నాడు తిరుగుతుందా లేదని, అదే ఒక రేంజ్లో తిరుగుతుంది. మా తమ్ముడు అలా కాదని వైర్ పైన పెట్టేసి మళ్ళీ తిప్పాడు, బాగానే తిరిగిందండి. ఇప్పుడు మా తమ్ముడు అయితే మొత్తం కట్టేశాడు ఫ్యాన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి. ఇదిగోండి ఫ్యాన్ వేసారు, కింద అయితే పక్క కూడా వేసేసారు చూడండి. ఇలా అయితే వేసారు. ఫ్యాన్ చూడండి ఎలా తిరుగుతుందో. ఆ ఫ్యాన్ సూచిగా కింద మాట ఇగో అక్కడ మా అక్క అయితే పక్క వేసి పక్క లాగేస్తుంది.
అయితే వెళ్తున్నాము. అగో మా తమ్ముడు అది పట్టుకొని వెళ్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను అనమాట. మా తమ్ముడు ముందు వెళ్ళాడు, నేను వెళ్తాను. వాడి దగ్గర బియ్యం బత్తా ఉంది. దుర్గా రేయ్, వాడు ఆగట్లేదండి, వెళ్ళిపోతున్నా ఉన్నాడు ముందు ముందుకి అనుకున్నాడు మాట. ఇగో
ఇదిగోండి ఈ మా ఇక్కడైతే పూజ కూడా సౌండ్ వినపడుతుందండి. ఇక్కడెక్కడ గుడి ఉందనుకుంటా, లేదా ఇంట్లో పూజ చేసుకుంటున్నారో తెలియదు. అవును, మా అక్క కూడా మాట్లాడుతుంది కానీ వాయిస్ వినపడట్లేదు అని చెప్పి నేను మాట్లాడుతున్నమాట. బియ్యం ఎత్తుకొని వచ్చేసరికి మా అక్క చాలా పెయిన్ వచ్చిందండి.
ఇగోండి మా తమ్ముడు, ఆడేమో నడుపు పోతున్నాడు.
అదే తల హెడ్ కదా, మా అక్కకి మామూలుగా తలనొప్పి వస్తుంది, దానివల్ల వాయిస్ చిన్నగా మాట్లాడింది.
నేను
ఇక చూడండి ఎలా మోసుకొస్తుంది. మా అక్క అయితే ఎత్తుకు మోసుకొస్తుందండి. ఇవి రేషన్ బియ్యం మాట, నెలకు ఒకసారి వస్తాయి కదా అవి మాట. అక్కడ తీసుకో, అక్కడ వీడియో తీద్దాం అంటే కుదరలేదండి, ఇంకా జనం బాగా ఎక్కువ ఉన్నారన్నమాట, అందుకని కుదరలేదు. మేము వచ్చేటప్పుడే తీసుకొని వస్తారన్నమాట వీడియోని. మా అక్క తీసుకొని వస్తుంది, సారీ నేను కాదు, నేను ఇంటికాడ ఉన్నానండి. ఇగో మా అక్క మాత్రం తీసుకొని వస్తుంది ఇంకా బియ్యం. మా అక్క అయితే మాట్లాడుకుంటూ వస్తుంది అన్నమాట. మా అక్క మూట, మా తమ్ముడు ఒక మూట. ఇగో సెంటర్ చాలా లాంగ్ అండి, చాలా దూరం మా ఇంటికాడ నుంచి రేషన్ షాప్ రావాలంటే. మేము చెప్పిందండి మా అమ్మ, దొబ్బుడు బండి ఉందిగా తీసుకొని పోరా, దాని మీద వేసుకుని రమ్మని. మా అక్క వినలేదు మాట, వినుకోకుండా వెళ్ళిపోయింది. ఇగో చూడండి, ఇగో మా పాప మా చెల్లి భలే కుక్క పిల్లలు తీసుకొని ఆట ఆడుకుంటున్నారండి. కుక్క పిల్లకైతే ఒక పులి గెటప్ అయితే వేసింది మా చెల్లి అయితే. వేటితో అంటారా, ఇగో వీటితో అన్నమాట. ఈ స్కెచెస్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో వాటితో తీసుకొని మా కుక్క పిల్లకైతే పులి గెటప్ వేసిందన్నమాట. అది పులి అంటండి. అగో అలా వేసిందంట, చూపిస్తుంది చూడండి. అయ్యో పాప మీ చిన్నపిల్లలే అని చెప్పని మా అమ్మ, కాదమ్మా ఇవి పులిగా బాగున్నాయమ్మ అందుకే ఇలా డెకరేషన్ చేశానమ్మా అంటుంది మా చెల్లి. మా చెల్లిని చూసి మా పాప ఎంత తక్కువ తిందండి, మా పాప మాత్రం ఊరుకుంటుందా? మా పాప కూడా చేసేస్తుందండి డెకరేషను. ఇగో చూడండి కుక్క పిల్లకి ఎలా వేస్తుందో. అయ్యయ్యయ్యో ఎంత చెప్పిన వినట్లేదండి. చూడండి అలా చూస్తుందో నాకే గుర్రమని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్దాం దయచేసి. నేను ఆ ఫ్యాన్ వల్ల అయితే బాగా చల్లగా ఉందండి. ఇప్పుడైతే మళ్ళీ ఎండగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడైతే పొగలైతే వాడం ఫ్యాన్ని, నైట్ మాత్రం వాడతాం అన్నమాట. ఇంకా చూడండి మా అక్క ఇక నెమలి పింఛ పట్టుకొని టిట్టి టిట్టి అని ఊపేస్తుంది. అండి మా అక్క వాళ్ళు వచ్చేసరికల్లా రేషన్కి వచ్చేసరికి అన్నం వండేసింది, అలాగే కూర కూడా వండేసిందండి. చూడండి ఇది వచ్చేసి బెండకాయ కూర. ఇదిగోండి బెండకాయ కూర అన్నమాట. మా అక్క వాళ్ళు ఫోన్ తీసుకెళ్ళారు కదా రేషన్ షాప్ కాడికి, అందుకని తీయలేదు అన్నమాట కూర వీడియో. నేను రైస్ తింటాను, ఇంకా నేను తినలేదు అన్నం, నేను తినాలి. అక్క వాళ్ళు తినేసారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చూడండి, కీప్ చేయండి దయచేసి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. హాయ్ అండి, ఇదిగోండి బెండకాయ కూర మాట నేను చెప్పాక. కొన్ని ముదురు బెండకాయలు ఉన్నాయండి, అలాగే లేత బెండకాయలు కూడా ఉన్నాయి. ఇందులో ముదురు ఉన్నాయి, అవి ముదురు ఉన్నాయన్నీ ఇలా అతుకులు ఊడిపోతున్నాయి అన్నమాట. మా అక్క చూసుకోలేదు అనుకుంటే అది తీసుకొచ్చింది కదా బెండకాయలు, అందులో ఉన్నట్టున్నాయి. బాగుందండి కూర. అట్టే ఊడిపోతుంది, ఇవి బాగా ముదిరిపోయింది బుజ్జ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా ఆడుతుంది దానికోసారి. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. Please subscribe.
Bye.
అన్ని కనబడుతుందా?
Bye bye. Sister. Bye bye. Good girl.